భ్రమర కీటక న్యాయం అంటే ఈ తుమ్మెద ఉంటుంది చూడండి, ఆ తుమ్మెద ఒక చిన్న పురుగుని తెచ్చి ఒక గూట్లో పెడుతుందిట. ఒక చిన్న దీనిలో పెట్టేసి దాని చుట్టూతా గూడు కడుతుంది. ఆ గూడు కట్టి ఈ తుమ్మెద జుమ్మంటూ తిరుగుతూ ఉంటుంది దాని చుట్టూతా. ఆ శబ్దం విని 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 చివరికి లోపలుండేటువంటి కీటకం ఏమవుతుంది, అది కూడా తుమ్మెదలానే తయారైపోతుంది. ఇంకా దానికి వేరే సంతానోత్పత్తి ఏమీ లేదు ఆ తుమ్మెదకి. ఇతరమైనటువంటి కీటకాలను తీసుకొచ్చి దాని లోపల పెట్టి దాని చుట్టూ జుమ్మని తిరుగుతూ ఉంటే ఈ నాదం విని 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 ఏమవుతుంది, ఇది కూడా తుమ్మెదలానే తయారైపోతుంది. కనుక ఆ భగవన్నామాన్ని ఏ విధంగా అయినా సరే జపించినటువంటి వాళ్ళకి చివరికి ఆ నామాన్ని, ఆ నామము ధ్యానం చేసినందువల్ల ఏ ఫలితం కలుగుతుందో అదే ఫలితం కలుగుతున్నది. కనుక ఇది శరీరానికి సంబంధించినటువంటి విషయం కాదు. ఈ దూషణ భూషణాలు అనేటువంటివి శ్రీకృష్ణుడిని చూసి ఆయన్ని తిట్టాడేమో ఈ శిశుపాలుడు, కానీ శిశుపాలుడి యొక్క శ్రీకృష్ణుడి యొక్క అసలైనటువంటి రూపాన్ని ఎరిగి తిట్టినటువంటి వాడు కాదు ఆయన. అంతేకాదయ్యా, ఈ శిశుపాల దంతవక్త్రులు ఇద్దరూ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ ఒకానొకప్పుడు భగవానుడికి అత్యంత ప్రియమైనటువంటి భక్తులు వీళ్ళు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం జయ విజయుల యొక్క వృత్తాంతం. సనక సనందాది మహర్షులు ఏ విధంగా వారిని శపించారు, వారు ఈ లోకంలో ఏ విధంగా హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్లాగా, రావణ కుంభకర్ణుల్లాగా, శిశుపాల దంతవక్త్రుల్లాగా ఇలాగ మూడు జన్మలెత్తి మూడు జన్మల్లో భగవంతుడి యొక్క విరోధులుగా ఉండి ఆయన చేతిలోనే వీళ్ళు హతమయ్యి చివరికి ఆయన్నే చేరుకున్నటువంటి వృత్తాంతం. కనుక ఈ వృత్తాంతం చెప్తూ ఇంతకుముందు హిరణ్యాక్షుడు అనేటువంటి వాడు ఏ విధంగా స్వామి చేత యజ్ఞవరాహ రూపంలో వధింపబడి పైలోకానికి వెళ్ళాడో మనకు తెలియచేశాడు. ఈరోజు హిరణ్యకశిపుడి యొక్క వృత్తాంతాన్ని మళ్ళీ తెలియచేస్తున్నాడు. ఒకానొకప్పుడు హిరణ్యకశిపుడు కూడా ఇదే విధంగా శ్రీమన్నారాయణ్ణి ద్వేషించి ద్వేషించి చివరికి ఆయనలో లీనమైపోయాడయ్యా అని చెప్పి.